పేరు బెనర్జీ. మన ఛానల్ @naaandhra. Content నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈవేళ ఈనాడు పేపర్లో నెల్లూరు జిల్లా ఎడిషన్లో ఒక మ్యాటర్ ప్రింట్ చేశారండి. ఆ మ్యాటర్ ఏంటంటే, పాల బుగ్గలపై పైశాచికం, ఆగని మృగాళ్ళ అఘాయిత్యాలు, చిన్నారులపై పెరుగుతున్న వేధింపులు, అత్యాచారాలు. దీనికి అంతటికీ కారణం ఎవరు? ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లిదండ్రులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, 3 సంవత్సరాల నుంచి ఆడపిల్లైనా మగపిల్లడైనా నా బిడ్డ సెల్ ఫోన్ లేకపోతే అన్నం తింటలేదనో, సెల్ ఫోన్ ఇవ్వకపోతే ఇసిరి కొడుతున్నాడనో ప్రేమతోటి ఫోన్ ఇచ్చేస్తున్నారు. వాళ్ళ గొడవ గొడవతో మనకెందుకులే, ఏడుస్తుంది ఆపుతారండి. చాలా తప్పు అండి ఇది. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియాలో ప్రతి అడ్డమైన పోస్టులు వస్తున్నాయి. ప్రతి అడ్డమైన పోస్టులు అంటే ఒక భార్య భర్త గది లోపల ఏం చేసుకుంటున్నారో అది సోషల్ మీడియాలో పెట్టి చూపిస్తున్నారు. వ్యూస్ కోసం లేదా డబ్బు సంపాదించడం కోసం కొంతమంది పోరంబోకులు. పిల్లలు సోషల్ మీడియా ఓపెన్ చేయగానే అదే వస్తుంది. 7-8 సంవత్సరాల నుంచి 7-8 సంవత్సరాల పిల్లలకైతే ఏమీ అర్థం కాకపోవచ్చు. బట్ ఒక 10 సంవత్సరాలు దాటిన తర్వాత పిల్లలు ఆ విషయాలు అమాయకత్వంతో ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అని ఆత్రంతో చూస్తూ ఉన్నారు. దాని ప్రభావం ఇలా బయట ఆడపిల్లల బతుకులు నాశనం అయిపోతున్నాయి. దీని అంతటికి కారణం ఎవరు? తల్లిదండ్రులు కాదా? సెల్ ఫోన్ ఇవ్వకుండా కట్టడి చేయగలిగి భయం పెడితే మూడొంతులు ఆడపిల్లల జీవితాలు సక్రమంగా వెళ్తాయని నేను అనుకుంటున్నాను. ఈరోజు సోషల్ మీడియా ప్రభావం ఘోరాతి ఘోరంగా ఉంది. ఈ ప్రభావం నుంచి మీ బిడ్డల్ని కాపాడండి. చదువు మీద దృష్టి ఏ విధంగా పెట్టాలి అన్నది నేర్పించండి. చదువుకుంటే పైకి వెళ్తే సంఘంలో ఏ గౌరవం ఏ విధంగా వస్తుంది, పలానా వాళ్ళు ఇలా చేశారు, ఆయన ఇంత బాగా పైకి వెళ్ళాడు, పలానా వాళ్ళు ఇలా ఇలా చదువుకున్నాడు, మంచి నెంబర్ 1 పొజిషన్లోకి వెళ్ళాడు, ఈ విధమైన విషయాలు చెప్పండి. అప్పుడే ఈ ఘోరాలు ఈ అగత్యాలు ఆగుతాయి. దయచేసి ఘోరాలు జరగకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు తల్లిదండ్రుల్లో మేల్కోండి. జరిగిపోయిన తర్వాత బాధపడి పోలీస్ కేసులు పెట్టి పోలీసుల మీద నిందలు వేసేదానికన్నా మన దగ్గర నుంచి మనం ఏం చేయగలమో ఫస్ట్ అది చేద్దాం. చేసినప్పుడు పోలీసులు మాత్రం ఏం చేయగలరండి? ఎంతవరకు చేయగలరు? మీరు పెట్టిన కేసుని ఫైల్ చేయగలరు?
నిందితుడు ఎవడో తీసుకెళ్ళి ఏ పోక్సో చట్టమో ఇంకోటో ఇంకోటో కేసు పెట్టి లోపలేస్తారు. కొంత మంచి పోలీసు అయితే కుమ్మేస్తాడు అవతల వాళ్ళని. కానీ ఉపయోగం ఏంటి? ఈలోపే జీవితాలు నాశనం అయిపోతున్నాయి కదా. దయచేసి అర్థం చేసుకోండి. ముఖ్యంగా ఆడబిడ్డల తల్లిదండ్రులు ఈ విషయంలో, సోషల్ మీడియా విషయంలో పిల్లలకి అందకుండా కేర్ఫుల్గా ఉండండి.